ap liquor scam కేసులో ఒకరొకరు అరెస్ట్ కావడము, ఒకరొకరి మీద కేసులు నమోదు అవ్వడం మనం చూస్తూనే ఉన్నాము. అయితే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ముందే ఇంకా నలుగురు అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. ఆ నలుగురు ఎవరు అండ్ ఎప్పుడు అరెస్ట్ అవుతారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో జగన్మోహన్ రెడ్డి గారికి ముందే ఆ నలుగురు అరెస్ట్ అవబోతున్నారు అని చెప్పేసి వినిపిస్తుంది. ఇంతకు అసలు ఆ నలుగురు ఎవరు?
అంటే ఇప్పటికే ఆ కేసులో 12 మంది అరెస్ట్ అయ్యారు. ఒక ఎంపీ అరెస్ట్ అయ్యాడు, ఎవరు? మిథున్ రెడ్డి. ఒక మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యాడు, ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అసలు మరి ఇంతమంది అరెస్ట్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అరెస్ట్ నారాయణ స్వామి అన్నారు, మంత్రి. అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఆయన ఇంటికి వెళ్ళారు, సోదాలు చేశారు, ఆయన ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు అన్నారు. అసలు last beneficiary Jaganmohan Reddy arrest అన్నారు, క్లైమాక్స్. కానీ క్లైమాక్స్ కన్నా ముందు ఇంకొక నలుగురిని అరెస్ట్ చేయబోతున్నారు. అంటే ఇంతవరకు లిక్కర్ కేసులో సిట్ కేవలం ఇంటర్వల్లే ఇచ్చింది, అంటే ఫస్ట్ హాఫ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ హాఫ్ బిగిన్ అయిందనమాట. ఈ సెకండ్ హాఫ్లో ఎవరు ఆ నలుగురు ముందు అరెస్ట్ అయ్యేదంటే మనకి ఈరోజు తాజాగా వచ్చిన వార్త సజ్జల భార్గవరెడ్డి. అసలు ఊహించని పేరు, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు. మరి సజ్జల భార్గవరెడ్డి కూడా దీనిలో ఉన్నాడు, అతని కంపెనీ దీనిలో ఇన్వాల్వ్ అయి ఉంది. లేకపోతే చెవిరెడ్డి కొడుకు ఎవరు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. అతను ఆల్రెడీ కేసులో నిందితుడే, 39, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. మరి అతను కూడా పిలిచారు, గతంలో 41A నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు అతను మరి ఎక్కడున్నాడు ఏంటి మరి అక్కడ నడుస్తుంది. మరొక వ్యక్తి ఎవరు మీరు చెప్పిన ఆ నలుగురిలో? ఇప్పుడు వీళ్ళిద్దరు. నెక్స్ట్ ప్రద్యుమ్న.
ఓకే.
ప్రద్యుమ్న అనగానే ఒంగోలు రియల్టర్. ఒంగోలు రియల్టర్ అంటే అప్పుడు గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర దొరికిన 8,37,00,000 ఎన్నికల ముందు అక్కడ మరి తనిఖీలు చేస్తున్నప్పుడు పోలీసులు డబ్బు పట్టుబడింది. ఆ డబ్బు చెవిరెడ్డిది అన్నారు. 8,37,00,000 అసలు ఎవరు ఏంటి అనేది రాలా. 11 నెలల తర్వాత నాదే ఆ డబ్బు అని ఇతను వచ్చాడు. ఎవరు? ఈ ప్రద్యుమ్న. ఇతనేంటి? ఒంగోలు, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బినామీ, తిరుపతిలో కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్. ఈ మోహిత్ రెడ్డికి అతను పార్ట్నర్ అన్నమాట. 600 కోట్ల రూపాయలు కేవలం రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశాడు. ఎవరు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. అంటే ఇప్పుడు ప్రద్యుమ్న లేకపోతే సజ్జల భార్గవ్ లేకపోతే మోహిత్, ఇది కాకుండా నాలుగో వాడు ఎవరంటారు? నలుగురు అరెస్ట్ అంటే ఆ నాలుగో వాడు ఎవరు? రెడ్ శాండల్ స్మగ్లరా?
ఎర్రచందనం ఒక లారీ డ్రైవరు, క్లీనర్ స్థాయి నుంచి మరి అతని వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిపోయాడు. చిత్తూరు మొన్న ఎన్నికల్లో పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి విజయానందరెడ్డి. అంటే విజయానందరెడ్డి ఈ మొత్తం ఈ కాంట్రాక్ట్ ఏది, ఆ లిక్కర్ ఆ మద్యం డిపోల నుంచి ప్రభుత్వ దుకాణాలకు సరఫరా చేసే కాంట్రాక్ట్ అది ఇచ్చింది ఎవరికి? విజయానందరెడ్డికి అన్నమాట. అంటే ఇప్పుడు విజయానందరెడ్డి పాత్ర, Sajjala Bhargava Reddy పాత్ర, ప్రద్యుమ్న పాత్ర కొత్తగా బయటికి వచ్చాయన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి నీకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీలన్నీ ఒక 8 కంపెనీలు మరి వాటిని సోదాలు చేయడానికి వెళ్ళారు నిన్న సిట్. వెళ్తే ఈ బంధం బయటపడింది. అక్కడేంటి, ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన కంపెనీ అడ్రస్ ఎక్కడిచ్చారు? అక్కడ ఉన్న నిఖిలానంద అపార్ట్మెంట్. ఆ అపార్ట్మెంట్ ఎవరిది? విజయానంద రెడ్డిది. విజయానంద రెడ్డి ఇల్లు కింద మరి ఆఫీస్ పైన వెళ్ళి వెతుకుతుంటే అక్కడ కాస్త నీకు ఎవరిది దొరికింది? భీమ్ స్పేస్ అనేది దొరికింది. భీమ్ స్పేస్ LLP ఎవరిది? అందులో మరి డైరెక్టర్లు Sajjala Bhargava Reddy, లేకపోతే ఈ ప్రద్యుమ్న, లేకపోతే మోహిత్ రెడ్డి. వీళ్ళు ఎప్పుడు పెట్టిన కంపెనీ అది? 2021లో పెట్టిన కంపెనీ. ఇక్కడ గచ్చిబౌలి హైదరాబాదులో మళ్ళా దాని ఆఫీస్కి వెళ్ళారు. ఆ ప్రశాంతి హిల్స్లో అక్కడికి వెళ్ళి చూస్తే బయట ఒక బోర్డు ఉంది, లోపల 10 కంపెనీలు ఉన్నాయి. అక్కడ కూడా అదే, ఎక్కడ తిరుపతిలో కూడా అదే, బయట ఉన్న బోర్డుకి లోపల ఉన్న కంపెనీలకి సంబంధం లేదు. అసలు ఆ లోపల ఉన్న కంపెనీలు అసలు రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో నమోదే కాలేదు.
అంటే పూర్తిగా ఇల్లీగల్గా నడిపిస్తున్నారంటారా?
షెల్ కంపెనీలు అంటే డొల్ల కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు. నీకేంటి అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి కోల్కత్తాలో ఉండే, ఆయన పై ఉన్న సిబిఐ ఆ 11 కేసుల్లో అతను ఏంటన్నమాట అప్పుడు 43,000 కోట్ల అక్రమార్జన అని సిబిఐ అఫిడవిట్ హైకోర్టులో వేసింది. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కోల్కత్తా నిండా పెట్టాడు ఈ కంపెనీల అడ్రస్లు. అక్కడికి వెళ్ళి చూస్తే బోర్డు లేదు, కంపెనీ కూడా లేదన్నమాట. ఏ విధంగా వీళ్ళు మనీ లాండరింగ్ చేశారు అనేది ఇక్కడ నీకు బయటకు వచ్చేసింది అనమాట. అంటే సిఎంఆర్ ప్రాజెక్ట్స్, లేకపోతే Mukkoti foods private limited, Nikhilananda logistics, MAC granites, MSJ exports, Nikhilananda developers, Sri Sai convention centre, Gautami Sai finance, ఈ 9 కంపెనీలు చెవిరెడ్డి బినామీ కంపెనీలు.
ఓకే.
ఇవన్నీ కూడా మరి అక్కడ అడ్రస్లో ప్రత్యక్షం కావడం. అసలు ఈ నిఖిలానంద లాజిస్టిక్స్ అదే ఇతంది. ఎవరిది? ఈ విజయానంద రెడ్డి. ఎవరతను? Red sandal smuggler. గతంలో 2014లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయినప్పుడు అతను అరెస్ట్ చేశారు.
అతను అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెడితే పీడీ యాక్ట్ కింద రెడ్ శాండల్ స్మగ్లర్ అతన్ని పరామర్శించడానికి చెవిరెడ్డి వెళ్ళాడు అప్పట్లో. ఇప్పుడు నా డబ్బులు కాదు అవి, అసలు నాకే పాపం తెలియదు, నేను వేద పాఠశాల నడుపుతున్నాను, మా అమ్మ అసలు లిక్కర్ వ్యాపారం చేయొద్దు అని నాకు ఒట్టు పెట్టించుకుంది, మా నాన్న మా తమ్ముడు లిక్కర్ వ్యాపారానికి బలైపోయారు. అసలు మామూలు నటన కాదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అసలు ఆస్కార్ అవార్డా భాస్కర్ అవార్డా అంత నటన. మరి ఇవాళ ఏంటి, అసలు ప్రద్యుమ్న ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఆ పట్టుబడిన 8 కోట్ల 37 లక్షలకి అసలు నాకు సంబంధమే లేదు అని చెప్పి మరి ఏసీబీ కోర్టులో వాదనలు చేశాడు. ఇప్పుడు నీకు సంబంధం లేకపోతే నీ కొడుకు మరి ఆ ప్రద్యుమ్న పార్ట్నర్స్ ఏంటి? ఇప్పుడు ఆ భీమ్ స్పేస్ అందులో మరి మీరు డైరెక్టర్లుగా ఉన్నారా లేదా? అసలు ఇక్కడ Sajjala Bhargava Reddy పాత్ర, Sajjala Bhargava Reddy మరి రామకృష్ణారెడ్డి కొడుకు, ఆయనే సకల శాఖ మంత్రిగా. అంటే ఏ విధంగా వీళ్ళు మద్యం కుంభకోణంలో అసలు మనీ రూటింగ్ ఏడంచెలుగా చేశారు. అటు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశారు, ఇటు సినిమాలు తీశారు, ఇటు బంగారం కొన్నారు, ఓట్లు కొన్నారు, సిద్ధం సభలకు కూడా ఇదే ఖర్చు పెట్టారు. ఇప్పుడు అతనెవరు, ఆ వెంకటేష్ నాయుడు అనేవాడు. ఆ వెంకటేష్ నాయుడు ఒక వీడియో బయటకు వచ్చింది నోట్ల కట్టలతో. అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బినామీ పార్ట్నర్. వీళ్ళిద్దరూ కొలంబో పారిపోతుంటే పట్టుకొచ్చారు. కొలంబోలో వీళ్ళ వ్యాపారాలు. ఇప్పుడు చెవిరెడ్డి మున్రెడ్డి రోసెమ్మ కంపెనీలు, ఇన్ఫ్రా, సిఎంఆర్ ఇన్ఫ్రా ఎవరిది? చెవిరెడ్డిది. ఈ విధంగా చెవిరెడ్డి అసలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడు? 3 రాష్ట్రాలలో 5 నగరాల్లో వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు, అటు నాయుడుపేట, గూడూరు, సుళ్ళూరుపేట, తిరుపతి, ఎక్కడి నుంచి వచ్చాయి అంటే మద్యం సొమ్ము అన్నమాట. ఇప్పుడు ఆ నిఖిలానంద లాజిస్టిక్స్కిను చెవిరెడ్డికి ఏంటి సంబంధం? నిఖిలానంద లాజిస్టిక్స్ విజయానంద రెడ్డి. అసలు వాళ్ళకి ఇవ్వటం ఏంటి ఈ కాంట్రాక్టు? మద్యం డిపోల నుంచి ప్రభుత్వ దుకాణాలకి మద్యం సరఫరా చేసే కాంట్రాక్ట్, ఆ దుకాణాల్లో పనిచేసే ఉద్యోగుల కాంట్రాక్ట్ ఏమో మిథున్ రెడ్డికి. దగ్గర దగ్గర 4000 మద్యం దుకాణాల్లో మరి ఒక 20,000 మంది ఉద్యోగులు నియమించారు. అటు ప్రభుత్వ ధనంతో వాళ్ళకి జీతాలు ఇచ్చారు. వాళ్ళు అమ్మింది అసలు మద్యమే కాదు, వాళ్ళు అమ్మింది ఏంటి? విషం. వీళ్ళే మద్యం తయారీ చేయటం, వీళ్ళ మనుషులే మరి ఆ నిఖిలానంద లాజిస్టిక్స్ ద్వారా ఆ మద్యాన్ని డిపోల నుంచి దుకాణాలకి సరఫరా చేయడం, వీళ్ళ మనుషులు వీళ్ళ యొక్క కార్యకర్తలతోనే అది అమ్మించటం, ప్రజలతో తాగించటం, ప్రజల ప్రాణాలు తీయడం.
ఇది మామూలు కుంభకోణం కాదు, ఇది కుంభకోణం కాదు, ఇది ఘోర నేరం, మహాపాపం అన్నమాట. 1,00,000 మంది చనిపోయారు. ఈ మద్యం తాగి చనిపోయిన వాళ్ళ సంఖ్య కనీసం 1,00,000 మంది ఉంది. 45 లక్షల మంది లివరు, కిడ్నీస్ దెబ్బతిన్నాయట. ఏది వీళ్ళు అమ్మినటువంటి ఈ కాలకూట విషం, ఈ మద్యం ముసుగులో ఆ విషం తాగి చనిపోయిన వాళ్ళు, ఆ విషం తాగి కిడ్నీస్, లివర్ దెబ్బతిన్నాళ్ళు లక్షల మంది అన్నమాట. అంటే ఇక వీళ్ళకి ఎటువంటి శిక్ష విధించాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు వీళ్ళ నలుగురు అరెస్ట్ అవుతున్నారంటే ఇంకెంతమంది అరెస్ట్ అవుతారు? ప్రతి నియోజకవర్గంలో అప్పుడు పనిచేసినటువంటి వైసీపీ ఎమ్మెల్యేకి ఇందులో పాత్ర ఉంది. అందరూ దోషులే అన్నమాట. అసలు ఇంకా వేరే కేసులతో సంబంధం లేదు, ఈ ఒక్క కేసు చాలు మొత్తం వైసీపీ నాయకులందరినీ లోపలేయడానికి.
Thank you sir.
నమస్తే.